బిజెపి బలోపేతానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని బీజేపీ ఎస్సీ మోర్చా నల్గొండ జిల్లా అధ్యక్షుడు పెరికె మునికుమార్ అన్నారు. తనపై ఎంతో నమ్మకం ఉంచి జిల్లా అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టిన పార్టీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షునిగా పెరిక మునికుమార్ సోమవారం బాధ్యతలు స్వీకరించారు. బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య మునికుమార్ బాధ్యతలను స్వీకరించారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డితో పాటు పార్టీ రాష్ట్ర జిల్లా నాయకులు అందరూ కలిసి మునికుమార్ను ఎస్సీ మోర్చా అధ్యక్ష స్థానంలో కూర్చోబెట్టి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మునికుమార్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీని బలోపేతం చేయడంలో భాగంగా ఎస్సీ మోర్చాలో యువకులకు అధిక ప్రాధాన్యత కల్పిస్తుందని, ఇందులో భాగంగా తనకు నల్గొండ జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్ష బాధ్యతలను కట్టబెట్టారని తెలిపారు. తనకు పదవి రావడానికి సహకరించిన పార్టీ జిల్లా రాష్ట్ర నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. రానున్న రోజుల్లో నల్గొండ జిల్లా వ్యాప్తంగా పర్యటించి దళిత సామాజిక వర్గాన్ని చైతన్యం చేయడంతో పాటు పార్టీ ఇచ్చే కార్యక్రమాలను విజయవంతం చేయడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. తనపై నమ్మకం ఉంచి అప్పగించిన బాధ్యతలను క్రమశిక్షణతో నిర్వహిస్తానని చెప్పారు. అంతకుముందు బీజేపీ రాష్ట్ర జిల్లా నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొని మునికుమార్ను శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, వీరెల్లి చంద్రశేఖర్, బండారు ప్రసాద్, పిల్లి రామరాజు యాదవ్, నూకల వెంకటనారాయణ రెడ్డి, చింతా ముత్యాలరావు, పోతేపాక సాంబయ్య, నెకరికంటి మొగులయ్య, లాలు నాయక్, చెన్ను వెంకటనారాయణ రెడ్డి, పోతేపాక లింగస్వామి, రాములు, దర్శనం వేణుకుమార్, ఎడ్ల రమేష్, గోలి ప్రభాకర్, కంచెల్ల విద్యాసాగర్ రెడ్డి, దాయం భూపాల్ రెడ్డి, ఫకీర్ మోహన్ రెడ్డి, నక్క వెంకటేశం, మదన్ మోహన్, మండల వెంకన్న, కొండేటి సరిత, రావెళ్ల కాశమ్మ, ఎంఆర్పీఎస్ నాయకులు బకరం శ్రీనివాస్, మోహన్, మాస శ్రీనివాస్, యాదయ్య, ఎస్టీ మోర్చా జిల్లా అధ్యక్షుడు బాలాజీ నాయక్, యువమోర్చా జిల్లా అధ్యక్షుడు వంగూరి రాఖీ, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు గడ్డం వెంకట్రెడ్డి, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు పిట్టల శ్రీనివాస్, బోగర అనిల్ కుమార్, పల్లె ప్రకాష్, భిక్షం తారా, నేవర్స్ నీరజ, కొండేటి భవానీ, విజయలక్ష్మి, కొత్తపల్లి వెంకట్, ప్రమోద్, నందిపాటి శ్రీకాంత్, అభి తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా దళిత మోర్చను బలోపేతం చేసి పార్టీ సంస్థాగత నిర్మాణానికి కృషి చేయాలని, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి యువ నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ, నాకు భారతీయ జనతా పార్టీ నల్లగొండ జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షుడిగా నియమించినటువంటి ఈ సందర్భంగా ఈరోజు నల్గొండ బీజేపీ జిల్లా కార్యాలయంలో బాధ్యతలు స్వీకరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. నాకు సహకరించినటువంటి ఈ బాధ్యత ముందుకు తీసుకుపోతూ నాకు సహకరించినటువంటి జిల్లా అధ్యక్షుల వారితో పాటు రాష్ట్ర జిల్లాలో ఉన్నటువంటి బీజేపీ నాయకులకు, వివిధ మోర్చాల నాయకులకు, ముఖ్యంగా దళిత మోర్చా నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. రానున్నటువంటి కాలంలో నల్లగొండ జిల్లా వ్యాప్తంగా పర్యటించి అన్ని మండల కేంద్రాలలో, అన్ని మండలాలలో కూడా ఎస్సీలకు సంబంధించి దళిత సామాజిక వర్గాన్ని చైతన్యపరుస్తూ పార్టీ ఇచ్చినటువంటి అన్ని కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతూ ప్రత్యేక కార్యాచరణ రూపొందించి జిల్లా వ్యాప్తంగా దళిత మోర్చను బలోపేతం చేస్తానని తెలియజేస్తూ, నాకు ఇచ్చినటువంటి ఈ దళిత మోర్చా బాధ్యతను ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో, క్రమశిక్షణతో ముందుకు తీసుకుపోతానని తెలియజేస్తా ఉన్నాను.